జై శ్రీకృష్ణ. ఒక చెట్టు పైన రెండు పక్షులున్నాయి. ఈ పక్షులలో మొదటి పక్షి ఆ చెట్టు పైన ఉన్న మధురమైన ఫలాలను తింటూ ఉంటుంది. మధుర ఫలాలను తిన్నప్పుడు అది సుఖాన్ని, ఆనందాన్ని పొందుతూ ఉంటుంది. మరొకసారి చేదు ఫలాలను కూడా తినాల్సి వస్తుంది. అలాంటప్పుడు బాధను, కష్టాలను అనుభవిస్తూ ఉంటుంది. రెండవ పక్షి మొదటి పక్షి చేస్తున్న పనులన్నింటినీ, మొదటి పక్షి యొక్క అనుభవాలు అన్నింటినీ సాక్షిభూతంగా చూస్తూ ఉంటుంది. ఈ రెండవ పక్షికి ఎటువంటి అనుభవాలు లేవు. దీనికి ఆనందమైన ఒకటే, బాధ అయినా ఒకటే, దేనినైనా సరే సంతోషంగా అంగీకరిస్తూ ఉంటుంది. ఇక్కడ దేహాన్ని వృక్షంతో పోల్చారు. మొదటి పక్షి అనుభవాల్ని పొందుతోంది కదా, ఇది జీవాత్మ. రెండవ పక్షి దేవాది దేవుని యొక్క హృదయస్థ రూపమైన పరమాత్మ. ఇక్కడ దేహాన్ని వృక్షంతో పోల్చారు. వృక్షము అంటే చివరికి కొట్టివేయబడేది అని అర్థం. దేహం కూడా అంతే కదా, ఇది కాల ప్రభావానికి లోనవుతుంది. కాబట్టి దీనిని మనము చరమ సత్యంగా భావించడానికి సాధ్యం కాదు. అంటే జీవాత్మ తన కష్ట సుఖాలను అన్నింటినీ అనుభవించిన తరువాత వృక్షం ఎలా అయితే నశించిపోతుందో ఈ శరీరం కూడా అలా నశించిపోతుంది. ఎప్పటికీ స్థిరంగా ఉంటుంది. ఈ భౌతిక జగత్తు ప్రకటానికి పూర్వం ఆ దేవాది దేవుడు ఉన్నాడు. ఈ భౌతిక జగత్తు వర్తమానంలోనూ ఉంటాడు. ఇది లయమైన పోయిన తరువాత కూడా ఉంటాడు. ఈ జగత్తుకి మూల కారణమే దేవాది దేవుడు. ఈ విశ్లేషణను గురించి మనకి వేద వాంగ్మయంలో చెప్పబడింది. ఇది కఠోపనిషత్తు అనే గ్రంథంలో దీని గురించి వివరించారు. జై శ్రీకృష్ణ.